హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. అందరూ బాగుండాలని బాగుండాలని ఆ భగవంతునిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సడన్గా అక్క వాళ్ళు చూపిస్తున్నాను ఏంటి అని అనుకుంటున్నారేమో. నిన్న నేను చెప్పాను కదా వీడియోలో, మాకు పక్కన కాలువ వర్క్ జరుగుతుంది అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ వాష్రూమ్ వాడుకోవటానికి లేదు, అసలు నీళ్ళు కాలువలోకి పోవటానికే లేదనమాట. సో అందుకని చెప్పేసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు కొన్ని రోజులు ఉన్నాము, బట్ కాలువ పని సిమెంట్ పని ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారో అప్పటికి క్లీనింగ్ అంతా చేస్తున్నారో అప్పటికి బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. నేను ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తాను చూద్దురు కానీ. ఇంకా అదైతే ఈవినింగ్ అండి. సో నేను ఈరోజు ఆఫ్టర్నూన్ త్రీ కలా వచ్చాను ఇక్కడికి. ఇంకా తర్వాత అంతవరకు ఇంట్లోనే ఉన్నాను అనమాట, ఎందుకంటే అప్పటికి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడ పోల్ ఒకటి నాటున్నారు కదా పక్కన కాలువ పని చేస్తున్నారని చెప్పినప్పుడు, సో ఆ పోల్ అయితే ఈరోజు తీసేశారండి. సో ఇక్కడ ఉంది కదా, సో ఇదైతే తీస్తున్నారు. అండ్ జేసీబీ వచ్చి కాలువ అంతా ఎత్తుతుంది అనమాట. సో కాలు ఇక్కడ ఈ పోల్ తీసేసిన తర్వాత కరెంట్ అయితే రాదు, ఎందుకంటే లైన్లన్నీ ఆఫ్ చేస్తారు కాబట్టి కరెంట్ రాదు కదా. అందుకనేసి పాప ఎండకి అస్సలు నిద్రపోవటం లేదు, అందుకని చెప్పేసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడైతే కొంచెం కరెంట్ తీయటం అలాంటివి ఏం లేదు. ఇంకా అక్కడ చల్లగా కూడా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు గుట్ట కింద ఉంటారంటే కొండలాగా ఉంటుంది, దాని కింద ఉంటారు కాబట్టి. నేను బ్లాగ్స్లో చూపిస్తాను అండ్ అక్కడ కూడా చూపించాను అనమాట. మీరు ఇంతకు ముందు చూసుకున్నట్టయితే పైన మిద్దె పైన కూడా లారేసేటప్పుడు చుట్టూ కనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసుకునిందే మేమైతే వెళ్ళిపోయాము. చూపించాను కదా ఎలా ఉంది అని, సో అలా ఉందన్నమాట కాలువ పక్కన. ఇంకా ఆ తర్వాత మధ్యలో కూడా చూపిస్తాను ఎంతవరకు లాగారు, ఎంతవరకు వర్క్ చేశారు అని చెప్పేసి. సో ఇప్పుడైతే మేము అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. సో అక్కడ నుంచి ఇక్కడ నుంచి అన్నీ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు బ్లాగ్స్ వస్తాయి. అది కూడా ఎక్కువ ఏం తీసుకోలేదులేండి, పాప ఉంది కదా, సో దాంతోనూ పిల్లలతోనే సరిపోతుంది. సో అందువల్ల పని ఏమి చేయకపోయినా వాళ్ళతో పట్టుకోవటం పిల్లలతో అట్లాగే ఉంటే సరిపోయింది అనమాట. సో పిల్లలతో ఇలాగే సరిపోయింది ప్లేస్ అంతా, టైం అంతా. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయితే అక్క వాళ్ళ చెట్లు పోతే పూలు కోస్తున్నారు, మల్లె పూలు. ఇవైతే వాసన ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఒక ఐదు నిమిషాలు ఆ వాసన చూసామనుకోండి, ఆరో నిమిషం తలనొప్పి వచ్చేస్తుంది, అంత భయంకరంగా ఉందన్నమాట. సో పర్వాలే, అయినా కూడాను సూపర్గా ఉంది స్మెల్, అంత బాగుంది. ఇంక ఇక్కడ వీళ్ళు మనకి ప్లస్ పాయింట్ ఏంటి అనేది, అంటే ఈ ఐడియా నాకు ఇంతవరకు రాలేదు, నేను ఎక్కడ చూడను కూడా లేదు, ఫస్ట్ టైం అనమాట. చెట్టు ఇలా తాడేసి పైకి కట్టేశారా. సో కట్టేసిన తర్వాత నేను ఎట్లా వీళ్ళు ఇట్లా కట్టేశారు, మధ్యలో అంతా పూలు ఉన్నాయి ఎట్ట కోస్తారా అనుకున్నాను ఫస్ట్. అడిగాను కూడా, కొద్దిసేపు ఉండి వెయిట్ చేయి నీకే తెలుస్తుంది అని చెప్పేసి మా యొక్క సస్పెన్స్ అనమాట పెట్టేసింది. సో ఆలోచిస్తున్నాను ఎట్లా కోస్తారా ఎట్లా కోస్తారు, మధ్యలో ఉండే పూలన్నీ కూడా కోస్తామంటే ఎట్లా కోస్తారు వీళ్ళు, పైన ఏమో మెట్లు ఉండే కాడ అడుగు కోసుకుంటారు, కింద అందే కాడికి కోస్తారు, మధ్యలో ఎట్లా కోస్తారా అనుకున్నాను. ఆలోచిస్తూ ఉన్నాను. అది చూస్తూ ఉంటే పైకి వెళ్ళేసి తాడు కట్టిన తాడు చెట్టు మొత్తం కిందకు వదిలేసింది అనమాట మా అక్క పోయేసి.
అక్కడ షాక్ నేను, అరే ఇది ఎంత మంచి టెక్నిక్ అబ్బా, ఇది తెలుసుకోలేకపోయాము ఎన్ని రోజులు. ఊర్లో ఉన్నప్పుడు పిన్నమ్మ వాళ్ళ చెట్టు ఉంది కదా, సో తను కూడా తనకు కూడా తెలుసుంటే ఈ టెక్నిక్ ఆలోచించి చేసుండాలం కదా, చాలా ఇది ఊరికే కాదు అని అప్పుడు అనిపించింది అనమాట నాకు. అంటే వాళ్ళ చెట్లు కూడా చాలా పెద్దది చెట్టు, ఒకసారి పూలు పూసిందంటే ఇద్దరు ముగ్గురికి జడలు కుట్టచ్చు అనమాట, అన్ని పూలు పూస్తుండే. సో అందుకని చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు కూడా పూలు అయితే అన్ని పూలు వచ్చాయంటే ఒక జడ ఫుల్ ఫుల్గా కుట్టచ్చు, పెద్దవాళ్ళకి అన్ని పూలు వచ్చాయి. చెట్టు చూడడానికి ఇంతున్నా కూడా పూలు ఎక్కువ పూసాయి అనమాట. అంటే పిట్ట కొంచెం కూత ఘనం అంటారు కదా పెద్దలు, సో అట్లాగా చిన్నగా ఉన్న చెట్టు పూలు ఎక్కువ పూసాయి. స్మెల్ అయితే ఎంత బాగున్నాయో అస్సలు అనుకోలే నేను ఇంత స్మెల్ వస్తాయని కూడా, సూపర్ స్మెల్. నేను ఊరికి వెళ్ళేటప్పుడు అక్క ఒక ఐదు మూరలు అలా ఇచ్చి పంపించిందండి చెట్లు ఇవి కోసి. సో అవి నేను మీకు చూపిద్దాము అనుకున్నాను కానీ టైం అయిపోయిందని బయలుదేరి తీసుకొచ్చి ఇచ్చాడు. సో అందువల్ల నేను మీకు చూపించలేకపోయాను, కానీ ఉండేదండి. ఆ పూలే ఆ ఊరికి వెళ్ళిన రోజు, ఆ మరుసటి రోజు, ఆ మరుసటి రోజు మూడు రోజులు పెట్టుకునేది అనమాట మా చెల్లెలు. నేనైతే పెట్టుకోలేదులేండి, ఎందుకంటే చెప్పాను కదా నేను నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చేసింది అక్కడికి వెళ్ళేసరికి, దేవుడి రూమ్కి దీపం పెట్టకుండా వెళ్ళిన దానికి అని చెప్పేసి నేను ప్రతిసారి గమనించాను. అదైతే ఖచ్చితంగా జరుగుతూ ఉంది. మీకు ఎవరికైనా జరిగింటే కూడా కొంచెం అట్లా కమెంట్లో తెలియజేయండి అబ్బా, ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది. అండ్ మేము ముక్కుల్లో మాట్లాడుతున్నాను అనుకుంటున్నాను, మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ నాకు జలుబు వచ్చి ఉన్నదని. అందుకే నేను వాయిస్ ఎక్కువగా ఇవ్వకుండా ఉందాము అనుకున్నాను. బట్ మన వాళ్ళతో మాట్లాడితే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. అరే మన వాళ్ళతో మాట్లాడము, సో వాళ్ళు ఏదైనా సజెషన్స్ ఇస్తారేమో సంథింగ్ అట్లా. మంచిగా ఉండండి, మంచిగా మాట్లాడుకోవటం, మీతో అందరితో మాట్లాడుతుంటే కొంచెం ఫ్రీ ఫ్రీ అనమాట, రిలీఫ్గా ఉంటుంది. ఎందుకంటే అరే మన వాళ్ళందరితోనూ మాట్లాడాం కదా మన ఫ్యామిలీతో అని చెప్పేసి. మన ఫ్యామిలీ అన్నాను కానీ నా ఫ్యామిలీ అనట్లేదంటే ఇక్కడ కూడా గమనించాలి మీరు. నా ఫ్యామిలీ అంటే నా హస్బెండ్, నేను, నా పిల్లలు, ఇది నా ఫ్యామిలీ. మనమంటే మనందరి ఫ్యామిలీ అనమాట. సో మీ అందరితోనూ మాట్లాడితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది నాకు. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత చెప్పాను కదా టూ థర్టీ త్రీ కల్లా వెళ్ళిపోయాను. ఇంకా ఈవినింగ్ పూలు అయితే కోసేశారు. ఇంకా పూలు కోసుకొని మళ్ళీ ఆ పూల చెట్టు పైకి కట్టేశారనమాట. ఈ టెక్నిక్ ఎంత మంచి టెక్నిక్ అబ్బా అనుకున్నాను, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో చూస్తే తెలుసుకుంటారు కదా అని చెప్పి అందుకే దాన్ని తీయటం, కిందికి దించటం, పైకి ఎక్కించడం కూడా చూపించాను. ఎవరైనా ట్రై చేయకుంటే కనుక తెలియకపోతే ఇలా ట్రై చేయండి, చెట్టుకి సూపర్గా ఉంటుంది. పూలు ఒక్కటి కూడా వదలకుండా మొత్తం కోసుకోవచ్చు. చెట్లు పువ్వు పూసి రాలిపోతే దానికి అర్థం ఉండదండి. అది ఆడదాని జడలో అయినా ఉండాలి, లేదా దేవుడి పాదాల దగ్గరైనా ఉండాలి. అప్పుడే దాని జన్మకు కూడా సార్థకత అనేది ఉంటుందంట. దాంట్లోనూ పూయటం రాలిపోవటం వల్ల దానికి ఏ ఫలము ఉండదు. సో అందుకని చెప్పేసి చెప్తున్నాను, పూలు పూస్తుంది కదా అని చెప్పేసి అన్నీ కొయ్యకుండా ఒక రెండు మూడు పూలు వదిలేసి మిగిలిన పూలు కోసి అయితే మన జడలో లేదా దేవుడి పాదాల మీద లేదా దేవుడి మీద ఉండాలన్నమాట.
నేను నేను ఎక్కువ పెట్టుకోవడానికన్నా దేవుడి మీద ఉండటానికి బాగా ఇష్టపడతాను. ఎందుకంటే నాకు బాగా నచ్చుతుంది అనమాట. పూజ చేసేటప్పుడు ఇంట్లో దేవుడు రూమ్ ఫస్ట్ కలకలని ఉండాలి నాకు. ఇల్లు ఎలా అన్నా ఉన్నాయి అంటే ఇల్లు బాగుంటేనే దేవుడి రూమ్ బాగుంటుందండి నాకు తెలిసినంత వరకు. నేను చేసినంత వరకు అట్లనే చేస్తాను. ఫుల్గా ముందంతా ఇల్లు క్లీన్ చేసుకుని ఆ తర్వాత దేవుడి రూమ్ క్లీన్ చేసుకుని అన్నీ తర్వాత స్నానం చేసి, అంటే ఆల్రెడీ మనం స్నానం చేసి మార్నింగ్ ఇదంతా చేస్తాము. నేను మామూలుగా మ్యాక్సిమం మార్నింగ్ అయితే దీపారాధన చేయడానికి నాకు కుదరదు అనమాట. స్కూల్కి పిల్లల్ని తీసుకెళ్ళటానికి టైం, వాటికి భోజనము టిఫిను చేసి క్యారీ చేయడానికి పిల్లలతో సరిపోతుంది. ముగ్గురు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు తేగడానికి ఈవినింగ్ కాబట్టి మార్నింగ్ నేను మామూలుగా తలస్నానం చేయను. తలస్నానము వీక్లీ టూ టైమ్స్ అది చేసి ఇంకా మామూలుగా డేలో అంతా ఉంటాం కదా, ఒళ్ళుకి మాత్రమే స్నానం చేస్తాను. స్నానం చేసిన తర్వాత ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకుని దేవుడి రూమ్ క్లీన్ చేసేసి మొత్తం ఫోటోలకి పూలు గిలు అంతా తీసేసి కడిగేసి బొట్లు గిట్ల అన్నీ పెట్టేసుకుని నేనైతే ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అయితే దేవుడి రూమ్ మొత్తం కంప్లీట్గా క్లీన్ చేసుకుంటాను. అండ్ డైలీ దీపాన్ని అయితే ఖచ్చితంగా మార్చి దీపారాధన అయితే చేస్తాను. అప్పుడు దేవుడికి నేను పెట్టుకోవడానికన్నా దేవుడి రూమ్లో దేవుడికి ఫుల్గా వేస్తే అండ్ గడపకి వేస్తే నాకు ఆనందం అనమాట. నేను పెట్టుకుంటే కంటే వెయ్యి రెట్ల ఆనందం ఎక్కువ నాకు. కలకలాని ఉంటే ఇల్లు కలకలాని ఉంటుంది అండ్ మనకు మంచి పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయి అన్న ఫీలింగ్ అనమాట. నాకు తెలిసినంత వరకు అదే ఫీలింగ్ ఏం కాదు, అందరికీ అలానే ఉంటుంది. అండ్ నేను మ్యాక్సిమం పూలు ఎక్కువ ప్రిఫర్ చేయను పెట్టుకోను, ఎప్పుడో బయటకు వెళ్ళినప్పుడు అలా పెట్టుకుంటాను. కానీ ఇంట్లో ఉన్నప్పుడైతే నాకు ఇంట్లో దేవుడి రూమ్ నిండుగా ఉండాలి, గడపకు నిండుగా వేసుకోవాలి, మంచిగా ముగ్గులు వేసుకోవాలి, ఇల్లు నీట్గా పెట్టుకోవాలి అని ఉంటుంది. పిల్లలు ఉన్నారు కాబట్టి అస్సలు నీట్గా పెట్టరు.
మమ్మీ
దానికి కూడా ఏదో ఒకటి అనుకు అంటూనే ఉంటారు మా ఆయన, చూడు ఇట్లా ఇట్లా ఇల్లు పెట్టుకునేది చూడు ఆడాడు వస్తువులు ఆడాడు వేసేసినారని.
నేను తీను, నేను చేయను పోసని పట్టుకొని పట్టుకొని నొప్పి కాదు.
చిన్నపిల్లలు ఉన్నప్పుడు అట్లాగా ఉంటుంది.
ఆడొచ్చేటప్పుడు క్యాండీలు సగం పెట్టుకున్నానా, వచ్చేటప్పుడు చికెన్ పెట్టుకున్నానా.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే ఇన్ని పూలు ఉన్నాయి కదా మీరు పెట్టుకోవచ్చు కదా, వాళ్ళకి ఇవ్వచ్చు కదా అంటారు కదా. సో అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ పూలు అనేవి ఉన్నప్పుడు నాకు చూస్తే కనుక దేవుళ్ళే గుర్తొస్తారు కానీ పెట్టుకోవాలన్న ఆలోచన రాదనమాట. అది చెప్తున్నాను. ఇంక ఇక్కడ అక్క అయితే కొన్ని పూలు అయితే పక్కన వాళ్ళు ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, అడిగారండి ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్. అయితే వాళ్ళు కొంచెం అందరికీ సమానంగా అనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్లాస్ కొలిసి ఇచ్చింది. డబ్బుకేం అమ్మట్లేదు, ఫ్రీగానే ఇస్తుంది. చాలా వరకు ఈ పూలు డబ్బుకి అమ్ముతారండి, మనం కూడా కొనుక్కొచ్చుకుంటారు కదా. మూర యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయండి. మా ఊర్లో గంగరాత్రి గంగజాతర చేసి జరిగిందని చెప్పా కదా, దాంట్లో అయితే మల్లెపూల మూర ఎనభై రూపాయలు ఒక చిన్న మూర.
ఈ పడుచు పిల్లవే అంతా నీ కంట కడతానే, అసలు ఈ పాల కడతానే,
సో అందుకని పూలు నేను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాను. దగ్గర దగ్గర మూడు వందల దాకా మిగిలింది అనుకోండి, మూడు వందలు నాలుగు వందలు డబ్బులు మిగిలాయి ఇక్కడి నుంచి పూలు తీసుకెళ్ళడం వల్ల.
కడతానే సాను రాను అరే
అంత రేటు ఉన్నాయన్నమాట అప్పుడు.
ఇంకా అక్కయితే ఇక్కడ వాళ్ళకి ఒక ముగ్గురికి నలుగురికి ఇచ్చిందండి. సో వాళ్ళకి సమానంగా కొలిసి ఇచ్చింది, పెట్టుకోండి అని చెప్పి. మిగిలిన పూలు ఇంకా రమ్య మా అక్క కడుతున్నారు, నేను పాపని ఎత్తుకొని ఉన్నాను. ఇంకా మిగిలిన పూలు వాళ్ళందరూ కట్టేశారనమాట కొన్ని ఉంటే. మళ్ళీ వాళ్ళ వంట చేసేకి వెళ్తే మిగిలినవి నేనే కడుతున్నాను. ఇవి వచ్చి చాలా పెద్దగా ఉన్నాయి కదా, దగ్గర దగ్గర ఎనిమిది మూరల దాకా వచ్చాయి ఆ రోజే నేను వెళ్ళిన రోజు. ఇంకా పూలన్నీ కట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళ డాడీ అయితే భోజనానికి వచ్చారు. ఆయన వాష్రూమ్ కూడా ఇక్కడ వాడుకోవటానికి లేదు కదా, సో అట్లా వాష్రూమ్ వాడుకొని ఇంకా వాడుకొని భోజనం తినేసి వద్దామని చెప్పేసి ఆయన అయితే అక్కడికి వచ్చారు. నైట్ వచ్చి వస్తే వస్తే ఈ బోండాలన్నీ తీసుకొచ్చారనమాట పిల్లల కోసము. ఎట్లాగో ఇంట్లో ఉంటే కనుక ఈవినింగ్ బయటకు వెళ్దాము అనుకున్నాము, ఎందుకంటే అక్షయ్ అక్కడికి ఉంది, సో అందుకని చెప్పేసి తీసుకెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. సో అందుకని చెప్పేసి తీసుకొచ్చారనమాట. ఇంకెలాగో బయటికి వెళ్ళలేని పరిస్థితి అని చెప్పేసి. ఇంకా పిల్లలు ఇంక ఇంట్లో ఉన్న వాళ్ళు మేమందరూ తింటున్నాము. మేమందరూ వెళ్ళేసరికి వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. పెళ్ళైందే ఎప్పుడు ఇన్ని రోజులు కాదు కదా, ఒక్కరోజు కూడా నైట్ వాళ్ళ ఇంట్లో నిద్ర చేసి ఉండనేమో అండి. ఇన్ని రోజుల తర్వాత వాళ్ళతో కలిసి ఉండటానికి అవకాశం వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇట్లా మేము అందరం కలిసి ఉంటే బాగుండు అని నాకు చాలా అనిపిస్తుంది. కాకపోతే పరిస్థితి ప్రభావంలో ఉండలేకపోతున్నాం అనమాట కలిసి. అండ్ అత్త కోడలు ఎప్పుడు మీరు అక్క చెల్లెలు కదా, తోడుకోడలు కదా, గొడవ పడరా కొట్లాడుకోరా అంటారు. మా అక్క చాలా వరకు ఏది నేను చెప్పినా పాజిటివ్గా తీసుకుంటుంది, నెగిటివ్గా తీసుకోదు. సో అందువల్ల నాకన్నా కోపం వస్తుందేమో కానీ తనకు అస్సలు రాదనమాట. సో అట్లాగా మా ఇద్దరికి కొంచెం అలా సెట్ అయిపోయింది అంతే. మేము ఎప్పటికైనా కలిసి ఉంటే కూడా ఖచ్చితంగా విడిపోము అన్న హోప్ నాకుంది. ఎందుకంటే ఒకరికి కోపం వచ్చింది ఒకరు సర్దుకునేస్తాను ఉంటాను. మా అక్క నాది నా మీద ఎప్పుడు ఇంతవరకు కోప్పడలే. నేనన్నా ఒకటి రెండు సార్లు కోప్పడాను కానీ చిన్న పిల్లల విషయంలో మా అక్క అయితే అస్సలు ఇంతవరకు నా మీద కోప్పడలేదనమాట. మా అమ్మన్న కోప్పడి ఉంటుందేమో కానీ మా అక్క అస్సలు ఇంతవరకు కోప్పడలేదు. ఎందుకు అంటే తను మంచిదబ్బా అంతే. ఇంకా మా బావ మంచోడు, మా అక్క మంచిది, ఈవెన్ అమ్మా నాన్న లెక్క అనమాట. వాళ్ళు ఎట్లయితే ఉండేవాళ్ళో వీళ్ళు కూడా అట్లే ఉంటారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఉండాలంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అబ్బా ఇన్ని సంవత్సరాలతో వీళ్ళందరితోనూ కలిసి ఉన్నాం కదా, పిల్లలతో బావ అక్క వాళ్ళతో హ్యాపీగా ఉన్నాం అనమాట. పిల్లలు ఒక ఫ్యామిలీ అంతా ఒక చోట ఉన్నాం కాబట్టి. ఇంకా ఆ రోజు మేము వెళ్ళాం కదా అని చెప్పేసి బావ అయితే చికెన్ తీసుకొచ్చారా, ఫుల్గా చికెన్ అన్నం వేసుకొని జమ్మని తినేసి హ్యాపీగా అందరము. ఇంకా మా ఆయన అయితే ఇంటికి వచ్చేసారండి. అక్కడే ఉండొచ్చు కదా అంటే లేదులే నాకు వర్క్ ఉండదు ఇంటి దగ్గర, అండ్ మా ఆయన ఆటో దొలతానికి వెళ్ళాలి అని చెప్పారు కదా, ఆయనకి ఏదో బాడీకి వచ్చిందటండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టూకి అట్లా వెళ్ళాలంట. అందుకనేసి ఆయన ఇంటికైతే బయలుదేరి వచ్చేసారు అప్పుడే. నాకు ఇక్కడ ఉంటే కుదరదులే వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా మేమంతా తినేసి ఇంట్లో అయితే పడుకున్నాము, పిల్లలు అయితే పడుకున్నారు. ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే తొందర తొందరగా స్కూల్కి వాళ్ళు కాలేజీకి రెడీ అయ్యేసి వెళ్ళాలి కాబట్టి పిన్ని నైటే ముగ్గేసేస్తుంది అనమాట.
మా చిన్నపిల్ల ముగ్గేస్తుంది, హాసిని పెళ్లి కూతురు చెల్లెలు. ముగ్గులు చాలా బాగా వేస్తుందండి అది. ఇంకా తిప్పే ముగ్గులు ఉంటాయి కదా, అవి ఇంకా సూపర్గా వేస్తుంది. అవి వేయటం నాకైతే నిజంగా రాదు, దీన్ని భలే వేస్తుందండి ఆ ముగ్గులు. అండ్ ఈ ముగ్గు కూడా వేసింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో షేర్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు టైము లెవెన్ అయిపోయింది. ఫస్ట్ రోజు ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, అస్సలు నిద్ర పట్టలేదు అనమాట. ఏ మాట్లాడుకుంటా పిల్లలు ఆడుకుంటా అట్లా ఉండిపోయాము. ఇప్పుడే నిద్రపోయారు, ఒక ఫైవ్ మినిట్స్ అయితే వాళ్ళు నిద్రపోయి కూడా అప్పటికే లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. ఇంకేది బయట వచ్చి ముగ్గేస్తుంటే సరే నువ్వు ముగ్గి బాగుంది చూద్దాము అని చెప్పేసి ఇంకా అది ముగ్గేసిన తర్వాత నేను వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. ఇంకా అది ముగ్గు అంతా కంప్లీట్గా వేసేసి పోయి పడుకునేసింది. ఫస్ట్ కొత్త ప్లేస్ కదా, నాకు కొంచెం కొత్త, ఎప్పుడు డేలో వెళ్ళి వచ్చేసాం కానీ నైట్లో అయితే ఉండింది లేదు కదా, నైట్ ఉండలేదు కాబట్టి కొత్త కదా, నిద్ర సరిగ్గా పట్టలేదు, అసలు రావట్లేదు అనమాట నిద్ర. టైము లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది, అయినా కూడా నిద్ర రావట్లేదు. ఆ టైంలో ఈ ఆవు అయితే ఇడికి వచ్చిందండి. సో ప్రతిరోజు మా ఈవినింగ్ నైన్ పైన మళ్ళీ ఆ పగళ్ళ మధ్యలో మధ్యలో వస్తూ ఉంటుందంట. ఈరోజు అయితే రాలేదు కానీ నైట్ ట్వెల్వ్ థ లెవెన్ థర్టీకి అలా వచ్చిందనమాట. Eleven fifteen eleven thirty thirty మధ్యలో, ఆ టైం అయితే తెలియదు కానీ ఆ మధ్యలో వచ్చింది. దానికైతే పగల్లో కర్బూజ తీసుకొచ్చారనమాట మా ఆయన వస్తా వస్తా. దాన్ని అయితే కోసేసి తిన్నారు పిల్లలు. మిగిలింది అక్క కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తొక్కంతా అట్టే పెట్టింది. దాంతో అది దానికి పెడుతున్నాం అనమాట, అవన్నీ తినేయని అని చెప్పేసి. ఎప్పుడు నైట్ టైంలోనే వస్తుందంట. ఆ ఇంటి దగ్గరకు వచ్చిందంటే ఎవరు ఖాళీగా పంపించాం కదా, అది ఎవరిదైనా సరే. ఇది ఎవరిదో తెలియదు, లేకపోతే అది అడవిలో వదిలేసారో కూడా తెలియదు, ప్రతిరోజు వస్తుంది. సో దానికి తినిపించేసిన తర్వాత హ్యాపీగా వెళ్ళి వచ్చేసి ఇంట్లో అయితే పడుకునేసామన్నమాట. ఈరోజు మొత్తానికి అయితే ఇలా జరిగింది. ఈరోజు ఇంటి దగ్గర నుంచి రావటం, అందరూ హ్యాపీగా ఉండటం, ఇంకా తినటం, పిల్లలతో సరదాగా ఉండటం అన్నీ ఇలా ఈరోజు జరిగిపోయాయి. సో మొత్తానికి అయితే ఇదండి బ్లాగు. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో నచ్చినా, ఇంతకుముందు కూడా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. ఏ వీడియో నచ్చినా నచ్చిన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని మంచి బ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెళ్ళిపోకుండా చూసి మీ అమూల్యమైన సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియచేయండి. తప్ప మంచి అయితే నేను పాటిస్తాను. అండ్ నేను ఏదైనా మిస్టేక్స్ చేసింటే కూడా చెప్పండి, నేను సర్దిద్దుకుంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను.